మా ఆయనకి దేవుడికి సంబంధించినవి అంటే చాలా ఇష్టం అనమాట. అమ్మవారి దగ్గర ఇచ్చే గంధము, మాలలు, ఇంకా మా అమ్మవారికి సంబంధించిన పాటలు ఇయన్నీ అంటే చాలా ఇష్టము. పూజ కూడా నాకన్నా బాగా చేస్తాడనమాట మా ఆయనైతే మటుకు. నేను పొద్దునైతే కనకదుర్గమ్మ గుడిలో డ్యూటీ చేసి ఆ అన్న ఫోన్ చేసి మాల తెచ్చాను రారా అని అన్నాడు. ఆ అన్నకి ఎప్పుడో చెప్పిండంట ఒక మాల ఇస్తే తీసుకొచ్చి ఇవ్వమని. ఇంకా ఆ అన్న అయితే పొద్దున్నే తెచ్చిచ్చిండు. నేను బుధవారం కదా, ఇంకా బుధవారం ఎందుకులే రేపు పొద్దున్నే అమ్మవారికి పూజ చేసుకుంటాం కదా, ఇల్లు వాకిలి శుభ్రంగా తుడుచుకొని ఇంకా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇంకా గుమ్మానికైతే వేసుకుందామని అయితే అనుకున్నాను. అనుకున్నట్టే ఈరోజు అలాగే చక్కగా చేసేసి ఇంకా గుమ్మానికైతే మాలైతే వేసేసానమాట. ఇంకా మా ఆయన అయితే చక్కగా పటాలకు అన్నిటికీ పూలన్నీ పెట్టేశాడనమాట. భలే పెడతాడండి పూలైతే మటుకు. నిన్నైతే మల్లెపూల దండ అయితే తీసుకున్నానమాట వస్తేను. ఆ మల్లెపూల దండని అమ్మవారికి మాలగా వేసేసుకొని ఇంకా మా వారైతే దీపారాధన అయితే చేసేసారనమాట. ఇంక చక్కగా లాస్ట్లో నేనైతే హారతి ఇచ్చేస్తున్నాను ఇక్కడ. మా లడ్డుగాడికి స్కూల్ టైం అయిందని చెప్పి ఇంకా హడావిడి హడావిడిగా వెళ్ళాడు వాడైతే మటుకు కుంకుమ పెట్టించేసుకొని. ఇంక ఇలాగైతే గురువారం పొద్దు అమ్మ దగ్గర అయితే చక్కగా దీపారాధన చేసుకొని దండం పెట్టు.